హాయ్ గాయ్స్, ఇవాళ వీడియోలో మనమైతే కువైట్లో హెల్పర్ జాబ్కి salary ఎంత ఇస్తారు, అకామిడేషన్ వాళ్ళే ఇస్తారా, ఎలా జీతం ఎంత ఇస్తారు అన్ని వీడియో చూద్దాము. వీడియోకి ముందుగా ఒక లైక్ చేయండి, ఇంకొంతమంది వీడియో చూడడానికి ఆస్కారం ఉంటుంది. ఓకే, లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. హెల్పర్ జాబ్స్ కూడా రెండు రకాలుగా ఉంటాయి గాయస్. ఒకటి ఇంట్లో హెల్పర్ జాబ్, అంటే ఇంట్లో చాయ్ వేసేదానికి కానీ లేదా తోట పనికి కానీ ఇత ఈ విధంగా ఉంటాయి. అంటే మనకు బయట బయట పని అంటే బయట అంటే బయట కాదు, కంపెనీలో వీసా అంటే కంపెనీలో హెల్పర్ జాబ్గా వస్తే అంటే జీతము ఇంచుమించు సేమే ఉంటుంది. ఇంట్లో హెల్పర్గా వచ్చినా బయట హెల్పర్గా వచ్చినా నూరు నుంచి నూట ఇరవై దినార్లు, అంటే సుమారుగా ఇండియా డబ్బులో ముప్పై నాలుగు వేలు ఆ రకంగా వస్తుంది. కంపెనీలో హెల్పర్ అంటే ఎయిటీన్ నెంబర్ వీసా తీస్తారనమాట, పద్దెనిమిది రకము. అదే మామూలుగా ఇండ్లల్లో హెల్పర్ అంటే డొమెస్టిక్ వర్కర్ అనమాట. జీతం సేమ్ ఉంటుంది. కంపెనీలో అయితే అకామిడేషను, ఉండేదానికి వసతి, జీతము ఇస్తారు, వీసా ఇస్తారు. ఫుడ్ మాత్రము మనమే వండుకొని తినాలి. కంపెనీలో హెల్పర్ జాబ్గా హెల్పర్ జాబ్కి వచ్చిన వాళ్ళు వంట వాళ్ళే చేసుకోవాలన్నమాట. అదే ఇండ్లల్లో హెల్పర్ జాబ్కు తోటమాలిగా కానీ, చాయ్ వేసేదానికి కానీ, ఇంట్లో వర్క్ ఏదైనా క్లీనర్ జాబ్ కానీ, కిచెన్ హెల్పర్ కానీ, ఈ విధంగా ఇండ్లల్లో వచ్చినట్లయితే మనకు ఫుడ్ కూడా వాళ్ళే ఇస్తారు. ఉండేదానికి వసతి ఇచ్చి ప్లస్ ఫుడ్ కూడా ఇస్తారనమాట. అది ఇంట్లోకి ప్లస్ బయటకి తేడా వచ్చి అది అనమాట ఫ్రెండ్స్. ఇంట్లో హెల్పర్కు కంపెనీలో హెల్పర్ జాబ్కు పెద్ద తేడా ఏం ఉండదు ఫ్రెండ్స్, రెండు ఒకటేను. జీతం కూడా నూరు నుంచి నూట యాభై దినార్లు ఉంటుంది. ఇంట్లోకి వచ్చినా అంతేను, కంపెనీలోకి వచ్చినా హెల్పర్ జాబ్ అంటే ఎక్కడైనా ఒకటేను. కాకపోతే కంపెనీలోకి వస్తే కొన్ని స్కిల్స్ అన్నీ నేర్పిస్తారనమాట. కంపెనీలో హెల్పర్గా వచ్చినట్లయితే మనకు ఎవ్రీథింగ్ అన్నీ తెలుస్తాయి, ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఆ తర్వాత రెండేళ్ళ తర్వాత మనమే సొంతంగా ఏదైనా చేసుకోవడానికి బయట వీసా మార్చుకొని బయట సొంతంగా ఏదైనా చేసుకోవచ్చు అనమాట. కంపెనీలో హెల్పర్గా వస్తే కొద్దిగా ఏదైనా నేర్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇంట్లో వచ్చినా కూడా ఓకే, నేర్చుకోవచ్చు, కాదనడం లేదు. అది ఎవరెవరు ఇష్టాన్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. కొంతమందికి ఇండ్లల్లో పనిచేసేది ఇష్టం ఉండదు, కంపెనీలో రావాలనుకుంటారు. కంపెనీలో హెల్పర్ జాబ్ అంటే ప్రెజర్ ఉంటుంది, time to time time to time డ్యూటీకి పోవాలా, టైం టు టైం చేసుకోవాలా. ఇంట్లో డ్యూటీ అంటే ఇదేమన్నా ఫ్రీగా ఉంటుందంటే అది ఫ్రీ ఏం కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు అర్ధరాత్రులు పిలిచినా లేయల్లా, తెల్లారిదాన్ని పిలిచినా మనం నిద్ర లేచి వాళ్ళు చెప్పిన పని చేయాల. కాబట్టి ఈ గల్ఫ్ కంట్రీలో ఏది ఇంట్లో పనికి వచ్చినా ఒకటేను, బయట పనికి వచ్చినా ఒకటే అనమాట. పని అయితే తప్పదు. అది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అటువంటప్పుడే మనం ఏ వీడియో చేసినా తొందరగా మీకు నోటిఫికేషన్ వచ్చే ఆస్కారం ఉంటుంది. అది ఫ్రెండ్స్, మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. జై హింద్, వందే మాతరం. Bye friends.